తర్వాత మూడవదిగా గనక మనం అక్కడ చూస్తే పదహారవ వచనంలో, వారు తమ దండుపాళెములో మోషే యందును యెహోవాకు ప్రతిష్ఠితుడైన అహరోనునందును అసూయపడిరి అనేది మనం చూస్తా ఉన్నాం. అసూయపడినటువంటి జనాంగముగా వారు ఉన్నట్లుగా మనం చూస్తాం. అందుకే సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయం గనక మనం చూస్తే, సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయము గనక మనం చూస్తే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిది అంటే, ఇక్కడ చూడండి రెండవ వచనం, వారు మోషే చేత మాత్రమే కాక యెహోవా పలికించిన ఆయన మా చేతను పలికింపలేదా అని చెప్పుకొనగా యెహోవా ఆ మాట వినెను. మోషే భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు అంటూ అక్కడ ఆయన చేసినటువంటి ఆ కార్యం ఏంటిది అంటే, తొమ్మిదో వచనం మనం చదువుదాం. యెహోవా కోపము వారి మీద రగులు కొనగా ఆయన వెళ్ళిపోయెను, మేఘమా ప్రత్యక్షపు గుడారం మీద నుండి ఎత్తబడెను. అప్పుడు మిర్యాము హిమము వంటి తెల్లని కుష్టు గలదాయెను. అహరోను మిర్యాము వైపు చూసినప్పుడు ఆమె కుష్టు గలదిగా కనబడెను అనేది మనం చూస్తాం. అందుకే ఇక్కడ మనం చూస్తాం, ఏ ఆ మోషే మాత్రమే దే మోషే చేత మాత్రమే దేవుడు పలికించాడా? మా చేత దేవుడు పలికించడా? కాబట్టి వారు అసూయపడుతూ వచ్చారు మోషే మీద, వారు అసూయపడుతూ వచ్చారు. ఈనాడు అనేకులుగా మనం అటువంటి స్థితికి లోనయ్యేటటువంటి వారంగా ఉంటా ఉన్నాం. ఎదుటి వారిని చూచి అసూయపడేటటువంటి వారంగా దేవుని మందిరంలోనే కాదు బయట కూడా ఎవరైనా ఒక చక్కని ఇల్లు కట్టుకుంటే అసూయపడతాం, చక్కని వస్త్రం వేసుకుంటే అసూయపడతాం, లేదా చక్కగా చదువుకొని మంచి ఉద్యోగం తెచ్చుకున్న అసూయపడతాం కదండి. రకరకాలైనటువంటి వాటిని బట్టి మనము అసూయపడేటటువంటి వారంగా ఉంటాం. ఇక్కడ ఎవరు అసూయపడింది అంటే సొంత సహోదరి, సొంత సహోదరి సహోదరుడే అసూయపడినట్లుగా మోషే మీద మనం చూస్తా ఉన్నాం. అంటే మన భాషలో మనం అర్థం చేసుకోవాలంటే, మనము దేవుని సంఘములో చేరి యేసుక్రీస్తులో అంగములుగా చేయబడి ఆయన శరీరముగా ఉన్నటువంటి వారే కదండి. ఆయన అంగములో ఒక అంగమైనటువంటి వారంగా, వారి మీద అసూయపడేటటువంటి వారుగా ఉంటా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఏ ఆయన మాత్రమేనా, ఆయన ఒక్కడేనా కదండి. అనేక పర్యాయాలు ఇటువంటి మాటలతో, ఇటువంటి ప్రశ్నలతో వారు అసూయపడేటటువంటి వారుగా ఉంటున్నట్లుగా మనం చూస్తాం. అయితే వారు గ్రహించనిది ఏంటిది అంటే, దేవుని యొక్క ఎన్నిక, దేవుని యొక్క ఎంపిక అతని పట్ల ఉన్నది అనేది వారు గ్రహించాల. ఆ కారణం చేత మనం అక్కడ గ్రహిస్తాం, మోషే నలభై సంవత్సరాలు ఐగుప్తులో ఉండి తర్ఫీదు పొందితే నలభై సంవత్సరాల పాటు అరణ్యములో ఉండి తర్ఫీదు పొందాడు. దేవుడు నలభై సంవత్సరాల తర్ఫీదు తరువాత దేవుడు వారికి నాయకుడుగా ఏర్పరచాడు అనేటటువంటి విషయాన్ని వారు మరచిపోయి ఆయన మీద అసూయపడినట్లుగా మనం చూస్తాం. ఆ కారణం చేత మిరియాము మనం చూస్తే గనక కుష్టుకు లోనైనట్లుగా మనం చూస్తా ఉన్నాం. అక్కడ చూడండి, హిమము వంటి తెల్లని కుష్టుదాయను అహరోను మిర్యాము వైపు చూచినప్పుడు ఆమె కుష్టు గలదిగా మోపెను. అప్పుడు ఏమంటున్నాడు అహరోను? అయ్యా నా ప్రభువా, మేము అవివేకులము, పాపులమైన మేము చేసిన ఈ పాపము మా మీద మోపవద్దు. తన తల్లి గర్భములో నుండి పుట్టినప్పటికే సగం మాంసము క్షీణించిన శిశు శరీరము వలె ఆమెను ఉండనీయకుమని మోషేతో చెప్పగా. కాబట్టి ఎలా ఉందంట ఆ కుష్టు అంటే, గర్భములో నుండి పుట్టినప్పటికే సగము మాంసము క్షీణించిన శిశు శరీరం ఎలా ఉంటుందండి? శిశువు పుట్టింది, సగం మాంసం లేకుండా పుట్టింది. ఎలా ఉంటుందండి? మనం ఏం చేస్తాం? మనమైతే తీసి బయట పారేస్తాం కదా. అంతగా అసహ్యమైనటువంటి జీర్ణించుకోలేనటువంటి రూపంలోనికి ఆ యొక్క మిర్యాము వచ్చినట్లుగా మనం చూస్తాం. కారణం ఏంటిదంటే వారు అసూయపడినటువంటి కారణం చేత, దేవుడు ఎంపిక చేసినటువంటి వారి మీద అసూయపడిన కారణం చేత దేవుడు వారిని అటువంటి స్థితికి లోబరిచినట్లుగా మనం చూస్తాం. తిరిగి ఈ యొక్క పదహారవ వచనం గనక మనం చూస్తే, పదహారవ అధ్యాయం, ఇదే సంఖ్యాకాండము పదహారవ అధ్యాయం గనక మనం చూస్తే అక్కడ వ్రాయబడతా ఉంది, లేవీకి మునుమడును, కహతకు మనమడును, ఇస్హారు కుమారుడగు కోరేహు, రూబేనుల్లో ఎలియాబు కుమారులైన దాతాను అబీరాములు, పెలెతు కుమారుడైన ఓనును యోచించుకొని ఇశ్రాయేలీలో పేరు పొందిన సభికులు సమాజ ప్రధానులైన రెండు వందల యాభై మందితో మోషేకు ఎదురుగా లేచి మోషే అహరోనులకు విరోధంగా ప్రోగుబడి, మీతో మాకిక పని లేదు, ఈ సర్వ సమాజంలోని ప్రతివాడు పరిశుద్ధుడే, యెహోవా వారి మధ్యనున్నాడు, యెహోవా సంఘం మీద మిమ్మును మీరెలా హెచ్చించుకున్నారని కదండి. ఎంతగా అసూయ పడతా వచ్చారంటే మోషే అహరోనుల మీద, మీరేనా పరిశుద్ధులు, మేం పరిశుద్ధులం కాదా? మీరేనా సమాజంలో మరి ప్రధానులు, మేము కాదా అంటూ వారు మోషే అహరోనుల మీద మరి అసూయపడి తిరుగుబాటు చేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఎంత భయంకరమైన పరిస్థితికి వారు లోనగుతూ వచ్చారు అంటే మనం ఆ తర్వాత వచనాల్లో గనక మనం గమనిస్తే అక్కడ వ్రాయబడతా ఉన్నది ఏంటంటే ముప్పై రెండవ వచనం గనక మనం చదివితే, లేదా ఇరవై ముప్పై ఒకటవ వచనం, అతడు ఆ మాటలన్నీ చెప్పి చాలించగానే వారి క్రింద నేల నెరవిడిచెను, భూమి తన నోరు తెరచి వారిని వారి కుటుంబములను కోరహు సంబంధులందరినీ వారి సమస్త సంపాద్యమును మృంగివేశను అనేది మనం చూస్తాం కదండి. అంతకు ముందు వారు కని విని ఎరుగినటువంటి రీతిలో భూమే ఏమైంది? బ్రద్దలైంది, నెరవేర్చింది. వారు వారి కుటుంబము వారికి సంబంధించిన సమస్తము కూడా ఆ భూమి లోపలికి దిగిపోయినట్లుగా మనం చూస్తాం. అలాంటి ఆ ప్రజలను కదండి, తిరుగుబాటు చేసినటువంటి ఆ ప్రజలను, మరచిపోయినటువంటి ఆ ప్రజలను దేవుని సంఘములో దేవుడు ఎన్నిక చేసినటువంటి వారి మీద అసూయపడినటువంటి ఆ ప్రజలను దేవుడు ఏం చేస్తూ వచ్చాడు? రక్షిస్తూ వచ్చినట్లుగా మనం చూస్తాము. వారిని క్షమించినట్లుగా మనం అక్కడ చూస్తాము. కనుకనే ప్రియమైన సహోదరుడ, ప్రియమైన సహోదరి, అనేక పర్యాయాలు మన జీవితాల్లోనూ ఇట్టి అసూయ కలిగినటువంటి వారంగా మనం ఉంటాము. అనేక పర్యాయాలు అసూయ, అసూయ, అసూయ అనేటటువంటిది కదండి మానవుణ్ణి చంపివేస్తుంది అనేది మనం గమనిస్తా ఉన్నాం. అటువంటి పరిస్థితికి, అటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వారిని కదా ఇక్కడ వ్రాయబడింది ఏంటంటే, ఆయన తన నామమును బట్టి వారిని రక్షించెను అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. నాలుగవదిగా.